ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమానికి వచ్చిన వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను తెలుగు తమ్ముళ్లు శాల్వా కప్పి సన్మానించడంతో పాటు అధికారులు పుష్పగుచ్చమును అందించి ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ B J P convener S S R Naidu, Padmashali corporation director Sriram Das Gangadhar, M P P Tanuja Sivareddy, A M C chairman Punugoti Viswanatham, Venkatagiri మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, మాజీ A M C chairman C C Naidu, senior నాయకులు సత్యనారాయణతో పాటు తెలుగు తమ్ముళ్ళు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు ఉన్నారు.
వేదిక సోదరులు ఎస్ఎస్ నాయుడు గారికి, అదేవిధంగా గంగాధర్ గారికి, ఎంపీపీ గారికి, రాజశేఖర్ గారికి, అదేవిధంగా అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రామ్ని ఈరోజు మనం ప్రారంభించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఇన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ముఖ్యమంత్రి చెప్పిన మాట తూచా తప్పకుండా ఏవైతే సూపర్ సిక్స్ చెప్పారో అందులో భాగమని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో చూశారు, ఆయన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన ఏడు వేల ఐదు వందలతోనే క్లోజ్ చేశాడు. అట్లా కాకుండా ఈరోజు ఈ ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మూడు విడతలుగా ఏడు వేలు, ఏడు వేలు, ఆరు వేలు ఈరోజు రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయలు పడతాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వాన్ని రెండు వేలు. అంటే కేంద్రం టోటల్ గా ఇచ్చేది మనకి ఆరు వేలు. పద్నాలుగు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతుల సంక్షేమే ఎప్పుడు కూడా మన ధ్యేయం అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంటుంది. అందులో భాగమే చెప్పని కూడా ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో కూడా మనం పనిముట్లు మన ప్రభుత్వంలో ఇచ్చాము తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇవ్వాల. అదేవిధంగా ఎరువులు కూడా తొంభై పర్సెంట్ సబ్సిడీతో మనం ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి రైతుల సంక్షేమం అనేది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అన్ని రకాలుగా ఆదుకునే విధంగా రైతుల్ని ఈరోజు ఈ ప్రభుత్వం ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఇప్పుడే ఈ పది టెన్ వడ్లు ఇక్కడ కొనుగోలు చేయడం లేదన్నారు. దీన్ని కూడా మంత్రి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా దాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అది దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి, అదే ఎక్కువ ఇక్కడ వేస్తారు కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టి దాన్ని తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కూడా రైతుల పక్షపాతి తెలుగుదేశం పార్టీ కాబట్టి రైతులకు అండగా ఉంటుంది, అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో చూశారు, చెప్పింది ఒకటి చేసింది ఒకటి, ఎలాంటి రైతులకి అభివృద్ధి అనేది లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు మాటలు చెప్పారే కానీ ఎక్కడ రైతులను ఆదుకున్నటువంటి దాఖలాలు లేవని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మరి ఏమైతే రైతులకు చెప్పామో అందులో భాగమని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే వాళ్ళ అకౌంట్లో కూడా ఏడు వేల రూపాయలు జమ అయింది. మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, ఏడు వేల రూపాయలు ఈ రోజే రైతు ఖాతాల్లో పడ్డాయి. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో ముప్పై వేల తొమ్మిది వందల తొంభై మందికి రైతులకి ఇరవై కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు జమ కూడా అవుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడే అయింది. ఎందుకంటే చెప్పిన టయానికి ఈరోజు బ్యాంక్ ఖాతాల్లో నుంచి బ్యాంకుల నుంచి వాళ్ళ వాళ్ళ ఖాతాల్లో జమ పరచడం కూడా జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, కాబట్టి మన ముఖ్యమంత్రి ఏమైతే చెప్తాడో అవన్నీ తూచా తప్పకుండా చేస్తాం. వాళ్ళు ఏదో గాలి మాటలు చెప్పేది, గాలి చర్చ చేసేది కాదు. వాళ్ళు అలాంటి వాటికి అలవాటు పడ్డారు. గతంలో కూడా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు. మనం అలాంటి పనులు చేయడం లేదు. చెప్పిన మాట తూచా తప్పకుండా మన ముఖ్యమంత్రి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
చేసినటువంటి వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ నాయకులకి, విచ్చేసినటువంటి పార్టీల నాయకుల కార్యకర్తలకు, మహిళా రైతులకు, రైతాంగానికి అందరికీ, అదేవిధంగా పాత్రికేయుల వారికి అందరికీ నా ధన్యవాదాలు, అభినందనలు. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే మనం ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని ఒక సంవత్సరము నెల పూర్తిగా వస్తూ ఉంది. సూపర్ సిక్స్లో చాలా వరకు ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కిసాన్ సమ్మాన్ నిధికి జోడించి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరాయపాలెం గ్రామంలో ఈరోజు దాన్ని ప్రారంభం చేస్తా ఉన్నారు. మన రాష్ట్రంలో ఈరోజు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రైతుల ఖాతాల్లో ఈరోజు రెండు వేల మూడు వందల నలభై మూడు కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళ అకౌంట్లో పడబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తానని సోదరి సోదరులారా. అంతేకాదు, ఈరోజు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ రోజు ప్రారంభించి పంతొమ్మిది విడతలు ఆల్రెడీ పూర్తయి ఈరోజు ఇరవయో విడత ఈరోజు ఆయన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వారణాసి నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈరోజు వాళ్ళు ఈ యొక్క అమౌంట్ వదులుతా ఉన్నారని చెప్పి మరొకసారి మీకు అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఇది సామాన్య విషయం కాదు. ఈ రోజు మన రాష్ట్రంలో మొన్నటి వరకు అవినీతిపరమైనటువంటి ప్రభుత్వం ఉన్నది. ఎక్కడ ఏ నిధులు లేవు, అన్నీ కూడా వాళ్ళు దోచుకొని తిన్నారు. అలాంటి సందర్భంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిరంకుశంగా పనిచేసి కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఈరోజు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు. రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ కూడా రెండు మూడు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం కాబోతుందని చెప్పి మరొకసారి మీకు అందరూ కూడా గుర్తు చేస్తున్నాను సోదరి సోదరులారా. పొరపాటున రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు గన ముఖ్యమంత్రి కాకపోతే ఒక్కసారి మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఏ విధంగా ఉండేదో ఊహించుకుంటేనే మనకు చాలా బాధాకరం. ఎందుకంటే మనం చూసాం, మీకు అందరికీ తెలుసు, మనం మద్యం రేట్లు పెంచితే మద్యం తాగేది చాలా మందికి ఆపుతారని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి వాళ్ళు చెప్పారు. నేను కూడా నిజం అనుకొని ఆ రోజు వాళ్ళ మద్యం రేట్లు పెంచిన తర్వాత ఇప్పుడు నా కారులో ఉన్న యాభై సాల్ట్స్ ఒక యాభై సాల్ట్స్ తీసుకొని నేను ఆ కారులో పెట్టుకున్నా. ఎందుకంటే ఎవరైనా మద్యం కన్నా నిజంగా ఆయన చెప్పిన మాటని ఆపితే వాళ్ళకి సన్మానం చేయాలని చూసాం. మేము చాలా ప్రాంతాలు, అనేక ప్రాంతాల్లో పర్యటన చేశాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గ్రామాల్లో చూసాం, ఎక్కడా లేదు. మన బొగ్గుల మిట్ట దగ్గర ఒక అతను, సార్ నేను మద్యం ఆపానన్నాడు. చాలా సంతోషించా, ఒక క్యాండిడేట్ దొరికాడు, ఒక సన్మానం చేయాలని చెప్పి ఆడవాడిన సన్మానం చేశాం. సన్మానం చేస్తూ చేస్తూ ఏ విధంగా ఆపావయ్యా, మద్యం ఎందుకు తాగకుండా ఉన్నామని అడిగా. సార్ ఏమీ లేదు సార్, నాకు ఈ మధ్య ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్ళాను, ఆయన సూచన కానీ మద్యం కానీ తాగితే చచ్చిపోతామని చెప్పాడు, అందుకని ఆపాను సార్ అని చెప్పా. అంటే చచ్చిపోతామే తప్ప ఆపే పరిస్థితి లేదు. ఆ విధంగా వాళ్ళు ఆ రోజు ఉదయం నుంచి సాయంకాలం దాకా సంపాదించిన డబ్బులన్నీ ఈరోజు ఆ రోజు చంద్రమన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బ్యాంకులో గెలిపినాయన్ని మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా మనకి డిక్షనరీ ద్వారా వచ్చే ఆదాయం కానీ వాళ్ళు సొంతంగా మద్యం ఫ్యాక్టరీలు పెట్టుకున్నారు. వాళ్ళకి స్టాయిల్స్ అన్ని కూడా దాంట్లో కలిపి ఏదైతే ఏ తాగకూడదో అన్ని కూడా తాపి మన భారత మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి జనాల యొక్క ఆరోగ్యాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మరొకసారి మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి వాళ్ళ దగ్గర నుంచి విముక్తి కలిగి ఈ రోజు.
సుఖీభవ అనే ప్రోగ్రాం ఎంతో గొప్పగా లాంచింగ్ చేయడం జరుగుతుంది. సూపర్ సిక్స్లో భాగంగా ఇప్పుడు చెప్పిన విధంగా పెద్దలందరూ చెప్పారు. సూపర్ సిక్స్లో భాగంగా ఇది కూడా ఒక భాగము. గతంలో పెన్షన్ పెంపు కార్యక్రమం నుంచి ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమం వరకు ప్రతి ఒక్కటి కూడా ఎంతో విజయవంతంగా సక్సెస్ఫుల్గా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు లాంచింగ్ చేయడం జరిగింది. ఇంకా తను చెప్పిన విధంగా ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటూ పోతారు. దీని అంద ఇవి వీటిలన్నిటికీ కూడా సహకరిస్తున్న మీ అందరికీ, అలాగే ప్రజలకు, మన చంద్రబాబు నాయుడు గారికి, మన గౌరవ ఎమ్మెల్యేలందరూ కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా అందరూ తనకి అండగా ఉండి అతను చేస్తున్న ప్రతి మంచి కార్యక్రమంలో, ప్రతి ఒక్క కార్యక్రమంలో మన గౌరవ ఎమ్మెల్యేలందరూ కూడా ఎంతో వాళ్ళ కృషి, సహాయం, కష్టపడే తత్వము, పట్టుదల ఉండడం వల్ల మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇట్లాంటి ప్రోగ్రాంని ఎంతో సక్సెస్ఫుల్గా రన్నింగ్ చేస్తున్నారు. అలాగే మన శాసనసభ్యులు కూడా లోకల్లోనే ఉంటారు. లోకల్ నాయకులు అయిన లోకల్ లీడరు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి అవసరాలు తీరుస్తూ ప్రతి ఒక్కరి దగ్గరికి తను వెళ్తూ, ఆ గడప దగ్గరికి వెళ్తూ వాళ్ళ ఇంట్లో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళ లబ్ధిదారుకు అర్హతలైన వారికి ఎందుకు రావటం లేదు అనే ప్రతి ఒక్క విషయాన్ని క్లుప్తంగా కనుక్కుంటూ అక్కడికక్కడే వాళ్ళ టీంతో మొబిలైజేషన్ చేస్తూ వాళ్ళందరికీ కూడా తగిన అవసరాలన్నింటినీ ప్రతి ఒక్కరికి కూడా తీరుస్తున్నారు. ఇంటి దగ్గరకు ఇప్పుడు మామూలుగా మామూలుగా సీఎం ఫండ్, రిలీఫ్ ఫండ్ కింద కూడా మనం చూస్తున్నాము. గత ప్రభుత్వంలో కన్నా కూడా ఇప్పుడు చాలా మందికి కూడా తన చేతులతో ఎంతో మందికి కూడా సీఎం ఫండ్ అనేది సహాయం చేయడం జరుగుతుంది, జరుగుతూ ఉంటూ ఉంది కూడా. ప్రతి ఒక్క రోజు ఎవరో ఒకరు ఆరు మందో ప్రతి ఒక్క మండలం నుంచి ప్రతి ఒక్కరికి కూడా తమ వంతు సహాయాన్ని, సహకారాన్ని అందిస్తున్నారు. అలాగే మేము త మేము తనతో కలిసి ప్రోగ్రామ్స్లో అటెండ్ అవుతూ అటెండ్ అవుతూ ఉంటాము సార్తో. సార్ ఇప్పుడు ఒక పెన్షన్దారుడు, తనకు అన్నీ ఉన్నా కూడా బట్ కానీ ఎందుకో పెన్షన్స్ రావట్లేదు అన్న వ్యక్తులకు కూడా తన వంతు సహాయం తనకు తోచినంత తన చేతులతో ఎంత వీలైతే అంత ఇచ్చి అక్కడికక్కడికే వాళ్ళ వాళ్ళకి ఇచ్చి తన వంతు సహాయంగా సహకరిస్తున్నాడు. వాళ్ళకి అర్హులైతే ఖచ్చితంగా అది దాన్ని పరిష్కరించి నెక్స్ట్ టర్మ్కి వాళ్ళకి ఆ లబ్ధిదారు అనేది అందిస్తూ అందించడం జరుగుతుంది. సో కాబట్టి మన ఎమ్మెల్యే గారికి మన అందరం కూడా ఎంతో రుణపడి ఉంటాము. ఆయనకి కూడా మనము తను చేసే ప్రతి పనిలో కూడా మనందరం తన వెనకండే ఉండి తన చేసే ప్రతి కార్యక్రమంలో మనము ముందుండి భా భాగస్థులయ్యి సక్సెస్ఫుల్గా చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని ఎంతో సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరుగుతుంది. మన మండలం మొత్తం మీదుగా మన మండలం మొత్తం మీదుగా లబ్ధిదారులు ఓన్లీ మన నియోజకవర్గం మాత్రమేను. మన మండలంలో లబ్ధి పొందుతున్న వాళ్ళకి ఇరవై లక్షల ఏడు వేల ఏడు వందల మూడు రూపాయలు అనేది మన మండలం మొత్తం మీద ఇస్తున్నాము. ఓన్లీ మన కాన్స్టిట్యున్సీ మాత్రమే. అలాగే మొత్తం లబ్ధిదారులు వచ్చి మన ఓన్లీ మన నియోజకవర్గం మాత్రం ముప్పై వేల తొమ్మిది వందల తొంభై మందికి గాను ఈ రోజు ఇరవై లక్షల ఏడు వేల ఏడు వందల మూడు రూపాయలు అనేటివి ఇస్తున్నాము. అలాగే మనం పిఎం కిసాన్ కింద ఐదు లక్షల ఇరవై వేలు, అలాగే సీఎం మన చంద్రబాబు నాయుడు గారు పదహైదు లక్షల యాభై వేలు మొత్తం ఇస్తున్నారు. మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంది ఐదవ వంతు అయితే మన రాష్ట్ర ప్రభుత్వంది పదహైదవ వంతు. ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు గారు రైతులకి మన వంతు సహాయం అందించాలా.